హలో అందరికీ, welcome to ASR FM. Jammu Kashmir పహల్గామ్లో జరిగిన ఉగ్రదాడిలో మరణించిన పర్యాటకులకు ప్రగాఢ సానుభూతి పలుకుతూ అల్లూరి జిల్లా పాడేరు కేంద్రంలో జనసేన పార్టీ శాంతి ర్యాలీ చేపట్టారు. Araku parliament Janasena party incharge Vampuri Gangulaiah ఆధ్వర్యంలో ఈ ర్యాలీ జనసేన పార్టీ కార్యాలయం నుంచి పాత బస్టాండ్ వరకు చేపట్టారు.
నశించాలి, నశించాలి. ఖబర్దార్, ఖబర్దార్.
3 రోజుల కిందట పాకిస్తాన్ పెంచి పోషిస్తున్నటువంటి ఉగ్రవాదులు భారతదేశం నుంచి టూరిస్టులుగా మరి కాశ్మీర్కి సమీపంలో ఉన్నటువంటి పెహల్గాం గ్రామానికి సందర్శనకు వెళ్ళినప్పుడు పాకిస్తాన్ ప్రోత్సాహంతో, పాకిస్తాన్ ప్రేరేపిత ఉగ్రవాద చర్యల్లో భాగంగా మరి 28 మంది భారతీయుల్ని పొట్టన పెట్టుకున్న చర్యను ఈరోజు మేము తీవ్రంగా ఖండిస్తూ ఉన్నాం. వాళ్ళ పవిత్ర ఆత్మకు శాంతి కలగాలని ముందుగా ఒక 2 నిమిషాలు మౌనం పాటించి మా యొక్క నిరసన తెలియజేస్తాం. మానవ మృగాల మాదిరిగా పాకిస్తాన్ తీవ్రవాదులు ఈరోజు పాకిస్తాన్ ప్రోత్సాహంతో మరి 28 మంది భారతీయుల్ని అతి కిరాతకంగా మానవత్వాన్ని మంటగలుపుతూ మరి తన కుటుంబ సభ్యులు చూస్తుండగా, చిన్నపిల్లలు చూస్తుండగా మరి క్రూర మృగాల మాదిరిగా ప్రవర్తించి ప్రాణాలు తీసిన చర్యను మేము తీవ్రంగా ఖండిస్తూ ఉన్నాం. ఈ విషయంలో ఎన్నో విలువలతో కూడుకున్నటువంటి భారతదేశం ప్రజాస్వామ్య విలువలకు లోబడి ఈరోజు శాంతియుత వాతావరణం ఉంది. కానీ ఆ భారతదేశమే కనుక ఒక్క రోజు కల్లెర చేస్తే పాకిస్తాన్ మరి దేశ చిత్రపటంలోనే లేకుండా పోయే పరిస్థితి ఉన్నప్పటికీ అదేవిధంగా పాకిస్తాన్ చర్యల్ని తీవ్రంగా ఖండించాలి. దాన్ని ఎదుర్కోవడానికి భారతీయులంతా కూడా భారత ప్రభుత్వానికి అండగా నిలబడాలని మనస్ఫూర్తిగా కోరుతా ఉన్నాం.